హాయ్ అండి, నమస్తే. నేను మీ హలజ. ఇవాళ వీడియోలో మనము sorakaya pulusu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. దీన్ని ఆనపకాయ దబ్బలం అని కూడా అంటారు. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఒక కళాయి తీసుకొని కళాయిలో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత దాంట్లో తాలింపు గింజలు వేసుకోవాలండి. జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, ఎండుమిర్చి వేసుకోవాలి. అవి వేసిన తర్వాత దాంట్లోనే ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకొని వీటిని వేయించుకోవాలండి. ఇలా మొత్తాన్ని ఒకసారి తిప్పుకుంటా వీటిని వేయించుకోవాలి. ఇలా ఆనియన్ కొంచెం వేగిన తర్వాత దాంట్లో ఎల్లిపాయి పొట్టు తీసేసి ఒక 5-6 ఎల్లిపాయలు తీసుకొని పొట్టు తీసేసి దంచేసి కచ్చాపచ్చాగా అది కూడా వేసుకోవాలి. ఎల్లిపాయ అనేది కూడా వేగిన తర్వాత దాంట్లో కొంచెం పసుపు వేసుకోండి. పసుపు వేసుకొని మిక్స్ చేసుకొని కలుపుకున్న తర్వాత దాంట్లో ఇలా టమాటాలని కట్ చేసి వేసుకోవాలండి. ఒక 2 టమాటాలు తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇలా టమాటా అనేది మెత్తగా ఉడకాలండి. అలా మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోండి. అలా టమాటా మెత్తగా అయిన తర్వాత దాంట్లో ఇలా sorakaya ముక్కలు వేసుకోవాలి. మనం ముందే sorakaya ముక్కల్ని ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. వాటిని ఇలా వేసేసుకోవాలి. మీరు ఇంత చిన్నగైనా కట్ చేసుకోవచ్చు, లేకపోతే కొంతమంది పెద్దగా అయినా ఇష్టపడతారు, అలా పెద్దగా అయినా కట్ చేసుకోవచ్చు, మీ ఇష్టము. దీంట్లోనే సాల్ట్ కూడా వేసేసుకొని మొత్తాన్ని ఇలాగా మిక్స్ చేసుకోండి. మనకి sorakaya ముక్క అనేది మంచిగా ఉడకాలండి. దాని మీద ఇలా మూత పెట్టేసి ఉడికించుకుందాం కొద్దిసేపు. కొద్దిసేపు అయ్యాక మూత తీసి చూస్తే ఇలా ఉడికేసి ఉంటుంది. వీటి మొత్తాన్ని ఒకసారి కలుపుకోండి. ఇంకా కొంచెం మనకి sorakaya ముక్క అనేది ఉడకాలి. ఇంకొద్దిసేపు ఉడికించుకుందాము. మళ్ళీ ఒకసారి మూత పెట్టేసి దాన్ని ఉడికించుకుందాము. అది ఉడికిందాక మనము ముక్క అనేది ఇలా మెత్తగా ఉడికిందాక మనము మూత పెట్టేసి దాన్ని ఉడికించుకోవాలండి. ఇలా చూసారు కదా, మళ్ళీ మూత తీసి చూస్తే ఇలా ఉడికిపోయింది. ముక్క అనేది మంచిగా ఉడికింది. ఇలా sorakaya ముక్క ఉడికిన తర్వాత దీంట్లో మనము కారం వేసుకోవాలండి. మనకి టేస్ట్కి తగ్గట్టు కారం వేసుకోవాలి. దాంట్లోనే మెంతి పౌడర్ కూడా వేసుకోవాలి. మెంతి పౌడర్ వేయటం వల్ల చాలా టేస్ట్ వస్తుందండి. మనకి పులుసులో మెంతి పౌడర్ వేస్తే చాలా టేస్ట్ ఉంటుంది. వేసుకొని మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. దాంట్లోనే మనం ముందే నానబెట్టుకున్న చింతపండుని ఇలా గుజ్జు తీసి రసం అనేది పిండుకోవాలండి. చింతపండు రాకుండా ఓన్లీ పులుసు వచ్చేలాగా ఇలా పిండుకోవాలి. దాంట్లోనే కొన్ని నార్మల్ వాటర్ కూడా ఒక గ్లాస్ వరకు పోసుకోవాలి. మీకు కావాలంటే ఇక్కడ సాల్ట్ సరిపోయింది లేదు చూసి సాల్ట్ కూడా వేసుకోవచ్చండి. దీంట్లోనే కొంచెం బెల్లం పౌడర్ ఇలాగ వేసుకుంటున్నాను టేస్ట్ కోసము. సాల్ట్ కూడా చూసి వేసుకోండి. మొత్తాన్ని ఇలాగా మిక్స్ చేసుకోండి. మొత్తాన్ని ఇలాగా ఒకసారి మిక్స్ చేసుకోండి. చూసుకోవాలి, మరీ పలచగా ఉండకూడదు, అలానే మరీ తిక్కుగా ఉండకుండా sorakaya pulusu అనేది ఉంటే బాగుంటుంది టేస్ట్. ఇలా మొత్తం మిక్స్ చేసుకొని కొద్దిసేపు ఆ పులుసు అనేది ఉడకాలండి, మసలాలన్నమాట. ఆ మసిలిందాక దీన్ని ఉడికించుకోవాలి. దీనిలోనే మీకు కావాలి అంటే కొంచెం ధనియాల పౌడర్ కూడా వేసుకోవచ్చు, కావాలంటే వేసుకోండి, లేదు అనుకుంటే స్కిప్ చేసేయచ్చు. కొంచెం ధనియాల పౌడర్ కూడా వేసి మొత్తాన్ని మిక్స్ చేయండి. దాంట్లోనే కొంచెం కొత్తిమీర కూడా కట్ చేసేసి ఇలాగా చిన్నగా దాన్ని కూడా వేసుకోవాలి. ఇలా మసలాలండి, పులుసు అనేది ఇలాగా మసిలిందాకా ఉడికించుకోవాలి.
చూసారు కదా, పులుసు అనేది రెడీ అయిపోయిందండి. అటు మనకి బాగా చిక్కగాను లేదు, అలానే పలచగాను లేదు, సరిపోను ఉంది. మీరు సాల్ట్ ఇవన్నీ చూసేసి అడ్జస్ట్ చేసి సర్వ్ చేసుకోవడమే. కర్రీ అనేది మనకి రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఈ కర్రీని మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకొని మీకు ఎలా వచ్చిందో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ గంటని క్లిక్ చేస్తే మేము పెట్టే నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తూ ఉంటాయి.